హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇగో దర్శనానికి అయితే మెట్ల ద్వారం నుంచి అయితే వెళ్తున్నాము. అక్కడ బస్సు కూడా ఉంటుంది కానీ నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం. మిమ్మల్ని తీస్తున్నా మరి, నేనేమన్నా నన్ను తీసుకుంటానా? నేనే కనిపించి ఇంట్లో.
ప్రతివేదः చక్షుః శ్రోత్రః శ్రోత్రగ్రహోశ్చక్రామదత్సంవత్సరం ప్రోష్య గత్యో బాధ కథమశకథమదృతే దేవితి మితి దేహోదర్యథా పథిరా అశృణ్వంతశ్రోత్రేణ ప్రానంద ప్రాణదా ప్రానంద ప్రాణేన వసంతో వాద పశ్యంత పశ్యంత చక్షుషా శృణ్వంత శ్రోత్రేణ విశ్వా.
చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎన్ని మెట్లు ఉన్నాయో. డబా దబా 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 ఎక్కాలి ఇక మేమైతే. ఏం తొందర పెడుతున్నావేంది, నడు చక్కగా. అయ్యో చూడండి ఎంత, చూడండి సగం దూరం ఎక్కగానే ఫేస్లో ఫేసులు చూడండి, డల్లు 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 డల్లు. ఏడు చూపించాలరా. ఇగో అయిపోయింది, దమ్ వస్తుంది. ఒక్క ఎన్ని మెట్లు ఎక్కినా? ఒక ఇరవై ఎక్కినావా? ఇరవై కూడా ఎక్కలే. ఎందుకు అలా కూర్చున్నావు? అయిపోయిందా? దమ్ వచ్చేస్తుందా? ఏంటి అలానే ఉంటుంది. కమన్ కమన్ రండి రండి, ఫాస్ట్ ఫాస్ట్. నేను వీడియో తీయడం వల్ల నేనైతే అక్కడక్కడ ఉంటా, ఇక మిగతా అందరు మాత్రం కనిపిస్తారు. చూడండి ఇంకెన్ని మెట్లు ఉన్నాయో చూడండి చూడండి చూడండి. మేకప్ అయితే బాగా వేసుకున్నావు చూసుకో ఇప్పుడు. మేకప్ అంతా అట్లుంటుంది. అమ్మా దా దా అయిపోయి ఎన ఎనర్జీ వాయే. ఒక్క సగం మెట్టు కూడా రాలే, ఎందుకంటే ఏందో మమ్మీ ఉందో. చూడండి చూడండి లొకేషన్ ఎలా ఉందో చూసిర్రా? గుట్ట పైన చూస్తే నువ్వు నడు గాయస్, దెబ్బ దెబ్బ నడు గాయస్. చూడండి గాయస్, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చూడండి ఇంకా పైనుంచి ఎంత బాగా కొడుతుందో. మా వాళ్ళు అయితే ఇప్పుడే దమ్ము వస్తుంది వాళ్ళకు, వాళ్ళకేంటి నడుస్తూ ఉంటే నాకు కూడా వస్తుంది, తప్పదిగా. అమ్మా ఎనర్జీ అయిపోయిందా? ఏ గ్లూకోన్ టీ తాగుతావా? ఎనర్జీ అయిపోయిందా నీకేమైనా? తాగుతా, బీర్ తాగుతాను తర్వాత. వినా ఏమనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు నీకు? కాళ్ళు నొప్పులు ఎలా అనిపిస్తుంది నీకు అక్క? ఇంకా ఇంకా అంతేనా? సరే సరే, ఏం పర్లేదు. నమో నారాయణ అనుకుంటే ఎక్కిస్తే తొందర తొందరగా అయిపోతున్నాడు. ఎలా ఉందో లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. ఇగో దూరం నుంచి ఇంకా ఇగో నాకైతే మాట్లాడదామంటే దమ్ము వస్తుంది ఎక్కి ఎక్కి ఎక్కి. అయినా సరే ఎక్కాలి తప్పదు కదా. చూడండి ఫ్రెండ్స్ మా ఆకలి కుక్కనేమి ఎలా ఎక్కుతుందో చూడండి. ఇలా ఎనర్జీ కాస్త down down down, mummy down, అక్క డౌన్. ఏమో ఇక చూడండి లోపలికైతే మరి ఫోను లోపలికైతే అలో చేయరు. ఏమో ఇక అక్కడ తీస్తామో లేదో కానీ అక్కడ దీనికి ఛాన్స్ ఉందా అని చెప్పేసి ఇక్కడ తీసేస్తున్నా. ఇంత తీస్తున్నా కానీ నేను కనిపిస్తలేదు, ఎందుకంటే తీయడం నేనే కదా, వీళ్ళ కోళ్ళకు తీయరాదు, అందుకే నేను తీస్తున్నా. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ బొమ్మలు అయితే చాలా ఉన్నాయి. అయితే ఈరోజు సోమవారం కదా, జనాలు అయితే ఎక్కువగా లేరు. చూడాలి, దర్శనం అయితే తొందరగా అవుతుంది అనుకుంటున్నాను, తొందరగా అవుతుండొచ్చు. లోపలికైతే ఫోన్ అలో చేయరు కాబట్టి మేబీ ఇదే లాస్ట్ కావచ్చు. ఒకవేళ అలో చేస్తే మళ్ళీ తీస్తాను, లేకపోతే సపరేట్గా తీస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఆ సార్ ఫేస్ చూడండి ఎలా అయిందో. మేమైతే అవుతున్నాము. చూడాలి, కదిలేకరా పిల్లలు, కదిలేక చిట్టి తల్లి. బాయ్. ఇప్పుడు చెప్పు హాయ్, చెప్పవా హాయ్? హాయ్.
బాబాయ్ ఇటు అటు లైన్ కట్టాలంటే పక్క దాంట్లో.
హాయ్ సే హాయ్. గుండు బాస్,
అన్ని మా గుండు బాస్ని గుండు గుండు గుండు
గుండు బాస్, గుండు గుండు బాస్, గుండు బాస్, ఏ గుండు బాస్.
లైవ్ చేస్తలేను.
మేమైతే లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ చూడాలి ఎట్లుంటది.
ఏం చెప్తారు అది?
జ్యోతిష్యం చెప్తారు.
అంటే
చిలుక,
అది తెప్పించుకున్నాను.
నువ్వు ఏం చెప్పించుకుంటావు నాన్న? నీకేం కావాలి?
నీకేం కావాలి?
చూడండి లోపటైతే ఇది వెళ్ళాలి, ఆంజనేయ స్వామిది టెంపుల్ లోపలికి వెళ్ళాలి మనము. అటు ఏమంటారు, లోపలికి వెళ్ళాలంటే ఇంకా వేరే ద్వారం ఉంటుంది. చూడండి, ఓ నమో నారాయణ అనుకుంటా. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదైతే అక్కడ కనిపిస్తుంది కదా కమాన్ టైపు, ఇది బస్ స్టాండ్ అన్నట్టు లోపట. ఇక్కడ కమాన్ లోపల నుంచి వెళ్ళాలి. చూడండి, ఫోన్ అయితే అలౌ చేయరు అనుకుంటున్నా, నాకు తెలిసి ఇప్పుడు కట్ చేసేస్తాను ఇక. ఓకే అండి, కుదిరితే మాత్రం మళ్ళీ కోడి వీడియో చేసేస్తాను. బాయ్ బాయ్ అందరికీ.